బెల్గం స్టైల్ కొబ్బరి రైస్ అండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, తయారీ కూడా చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేస్తే మీరు కావాలని పదే పదే దీన్ని తయారు చేస్తారు. మొదట నేను ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క చిన్నది తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరి కొంచెం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకును కూడా అందులో వేసుకోవాలి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని కొంచెం వేసుకుని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకొని అందులో పోపు దినుసులు, కాస్త వేరుశనగ గుళ్ళు వేసుకొని అవి చిటపటమనే వరకు వేయించుకున్న తర్వాత ఒక చిన్న ఎండుమిర్చిని కూడా వేసుకొని తర్వాత పెద్ద ఉల్లిపాయ చిన్నది ఒకటి, 2 పచ్చిమిర్చిని కూడా వేసి వాటిని దోరగా వేగనివ్వండి. అలా వేగిన తర్వాత కాస్త కొత్తిమీర, కరివేపాకును కూడా వేసి కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్న తర్వాత మనము రెడీ చేసుకున్న కొబ్బరి కారం అయితే ఉంది కదా, దాన్ని ఇదిగో ఈ విధంగా రెడీ అయిన కొబ్బరి కారాన్ని నేను 4 టేబుల్ స్పూన్ల వరకు పోపులో వేస్తున్నానండి. ఇలా పోపులో వేసేసుకొని దాన్ని కూడా ఒక 1 మినిట్ పాటు సిమ్లో ఉంచి వెచ్చ చేయండి. తర్వాత పలుకుగా వండుకున్న చిన్న కప్పుడు రైస్ని కూడా పోపులో వేసుకొని ఉప్పుని ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కమ్మనైన కొబ్బరి అన్నం మనకి రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్సుల్లోకి సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.